సత్తెనపల్లి వైసీపీలో గ్రూప్ వార్ స్టార్ట్ అయింది. అంబటి నాయకత్వాన్ని వ్యతిరేకిస్తూ నాయకులు అసమ్మతి రాగం ఆలపిస్తున్నారు. ఆయన తీరు పార్టీకి తీరని నష్టం కలిగిస్తుందని ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి పార్టీ శ్రేణులు. ఈసారి సీటు స్థానికులకే కేటాయించాలని డిమాండ్ చేస్తున్నారు. జగన్ పాదయాత్ర ముగింపు సందర్భంగా రాజుపాలెం మండలం కొండమోడులో సంఘీభావ సభ నిర్వహించగా, అదే సమయంలో అసమ్మతి వర్గం సత్తెనపల్లిలో అంబటికి వ్యతిరేకంగా పోటీ సభను నిర్వహించారు. నియోజకవర్గంలోని నాలుగు మండలాల్లోని పలువురు సర్పంచ్లు, ఎంపీటీసీ, జెడ్పీటీసీలు సభలో పాల్గొన్నారు. పెద్ద సంఖ్యలో పార్టీ కార్యకర్తలు తరలివచ్చారు. అంబటికి పార్టీ నాయకులతో సమన్వయ లోపమే తమకు శాపంగా మారిందని ఆవేదన వ్యక్తం చేశారు నాయకులు. బిర్యానీలు, బజ్జీలు తిని ఇంట్లో పడుకునేవాడు నాయకుడు కాదని, ఈసారి తమకు సమర్థవంతమైన నాయకుడు కావాలని డిమాండ్ చేశారు అసమ్మతి వర్గానికి నాయకత్వం వహించిన గజ్జల నాగభూషణ్ రెడ్డి. సొంత పార్టీ నాయకుడి వల్లే మానసిక క్షోభ అనుభవిస్తున్నానని ఆవేదన వ్యక్తం చేశారు రాజుపాలెం జెడ్పీటీసీ మర్రి సుందర్ రామిరెడ్డి. మొత్తానికి సభలో అంబటిని తప్పించి ఈసారి స్థానికులకే సీటు కేటాయించాలని డిమాండ్ చేశారు నాయకులు, కార్యకర్తలు.
అంతా అయిపోయిన తర్వాత అంబటి రాంబాబు గారు వచ్చారు. వచ్చారు వచ్చి సమన్వయకర్తగా వచ్చినప్పుడు ఇక్కడ అప్పటికి ముగ్గురు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి ముగ్గురం ఇక్కడ పార్టీ కోసం పనిచేస్తా ఉన్నాం. ఏ ఒక్కరి దగ్గరికి ఆయన రాలేదు. ఏ ఒక్కరిని దగ్గరకు వచ్చి నేను నన్ను రాంబాబు నన్ను జగన్మోహన్ రెడ్డి గారు నన్ను పంపించారు, నేను ఇందులో మీ అందరూ నాకు ఇక్కడ పార్టీ వైపు నుంచి నాకు సమన్వయకర్తగా పంపించారు, మీరు అందరు నా దగ్గరకు వచ్చి నేను అందరు కలిసి చేసుకుందామని ఒక్క మాట అడగలేదు. ఎవరైతే మా దగ్గర మాతో ఉండి మా మాకు అండదండలుగా ఉండే కార్యకర్తలు ఎవరుంటే నువ్వు నువ్వు నాగభూషణ్ రెడ్డి దగ్గర పనిచేసావా అంటే నువ్వు వద్దుకో, నువ్వు చిక్కా విజయభాస్కర్ రెడ్డి గారి దగ్గర పనిచేసావా నువ్వు వద్దుకో, అట్లా అంటే ఉన్నది ముగ్గురు దగ్గర పనిచేసిన వాళ్ళకి వద్దు అంటే ఆయన దగ్గరికి వెళ్దాం. ఇది అప్పుడే నాంది పలికింది. ఈయన ఈయన పనితనం ఏందో, ఈయన పని ఎట్లా చేయబోతున్నాడు అనేది. ఇది నేను ఎందుకు చెప్తున్నానంటే పార్టీ బలపడటానికి జగన్మోహన్ రెడ్డి గారు ఎంత కష్టపడుతున్నారో ముందుగానే ఆయన ఊహించుకొని ప్రతి ఒక్క కాన్స్టిట్యున్సీకి ఒక్కొక్కరిని పోయి మీరు వెళ్ళి అక్కడ ఉండండి, మీరు మీరు కష్టపడి మీరు పార్టీ నిలబెట్టండి, మీ సమన్వయకర్తలు ఎవరో ఒకరు వస్తారు, ఎవరు వచ్చినా కానీ వాళ్ళు మీకు అండగా ఉండాలని మీరు ఉండండి అని ఆయన ముందుగానే పునాదులు వేసుకొని పోయాడు పార్టీకి. కానీ ఆ పునాదులు ఈ సత్తెనపల్లిలో పునాదులు పునాదులుగానే మిగిలిపోయాయి. దాని మీద బిల్డింగ్ కట్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్టీ అనేది ఒక బిల్డింగ్ రాలా. ఇవన్నీ నేను ఎందుకు ఓపెన్ గా చెప్తున్నా, ఎందుకంటే ఈ బాధలు ఇంకా తట్టుకోలేం, ఇంకా ఎన్నో రోజులు బాధలు పడలేం. ఒక్కటే ఒకటి, మనం కంపల్సరీగా జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేసుకోవడానికి ప్రతి ఒక్కరూ మనం ముందుకు వచ్చే నిలబడాలి. ఈ కార్యకర్తలని ఈ కాన్స్టిట్యూన్సీ మీద కూడా ప్రక్షాళన జరగాలని చెప్తా ఉన్నాను. ఈ ప్రక్షాళన జరగాలంటే ముందు ముఖ్యంగా మనందరం ఇట్లానే ప్రతి కార్యకర్త, ఇప్పుడు వచ్చిన కార్యకర్త కానీ మీ తోడు ఉండే కార్యకర్త కానీ ఎవరైనా సరే ఇదే రకంగా నిలబడాలని కోరుకుంటూ మళ్ళీ రాబోయే రోజుల్లో ఇట్లాంటి కార్యక్రమాలు ఇంకా జరుగుతాయి. జరిగిన ప్రతి దానికి మీ సహకారం కావాలి. అట్లానే మీకు కూడా ఎక్కడ ఎప్పుడు ఏం కావాలన్నా కానీ మేమందరం చేయడానికి మేమందరం రెడీగా ఉన్నాం.
ఒకరికొకరికి సహాయం చేసుకుంటూ వెళ్తాం. ఏ ఇబ్బంది ఉన్నా కానీ ఎవరో ఎవరో భయపడతారో మాత్రం మీరు భయపడాల్సిన పని లేదు. వాటన్నిటికీ మేము ఉన్నాం. ఎవరు ఎంత దూరం పోయినా కానీ మేము ఉన్నాం, మేము చూసుకుంటాం. సో మీరు భయపడాల్సిన పని లేదు. దీన్ని ఒక బాధతో చెప్తున్న ఈ సంఘటనే కానీ బాధతోటి ఇదంతా మాట్లాడుతున్నాను. ఎందుకు మాట్లాడుతున్నాను మీరు అర్థం చేసుకొని ఒక్కసారి మీరు మీ తరపు నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల్లోంచి వెళ్తేనే నాయకుడికి సందేశాలు అందేది. ప్రజల్లోంచి వెళ్తేనే ఏదైనా సరే ఎంత పెద్ద లీడర్ అయినా సరే వంగి దగ్గరకు వచ్చేది. సో మీరందరి తరపు నుంచి ఒకసారి కోరుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారికి అట్లానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్దలందరికీ మీ వైపు నుంచి మా బాధలు అర్థం చేసుకోమని చెప్పి సమన్వయకర్తని మార్చే ధోరణిలో పోవాలని మీరందరూ దానికి మీ అందరి సహకారం కావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సుబ్బారావు, గతంలో ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి కోడెల శివప్రసాదరావు గారు మా ఊర్లో చెక్ డ్యాం కడుతుంటే కనీసం రైతులకు నష్టపరిహారం కూడా ఒక రూపాయి కూడా నష్టపరిహారం కింద కేసులు పెట్టి మమ్మల్ని ఆరేడు సెక్షన్ల కేసులు పెట్టి వాన కేసులు కట్టించిన పరిస్థితి జరిగింది. దాని మీద మేము హైకోర్టుకి వెళ్ళాము. హైకోర్టు నుంచి స్టే తెచ్చాము. కానీ మనకున్నటువంటి మన సమన్వయకర్త మా ఎక్కడా కానీ మమ్మల్ని పలకరించిన దాఖలాలు లేవు. కనీసం మన పేపర్లో కూడా రాయని పరిస్థితి. ఎందుకంటే ఇక్కడికి వచ్చి ఎక్కడ రేపల్లి నుంచి వచ్చి రెండు వర్గాలుగా చేసి ప్రతి ఊరిలో ప్రతి ఊరిలో ప్రతి కులంలో చిచ్చు పెట్టిన నాయకుడు మన సమన్వయకర్త. ఆలోచించుకోండి, ఇక్కడ ఎవరైనా సరే లోకల్ నాయకత్వం అయితేనే మనం దేనికైనా అన్నిటికీ ఆదుకోగలరు. ఎక్కడో వచ్చిన వచ్చినాయని మీరు ఆలోచించి న్యాయంగా ఆలోచించి పనిచేయాలని కోరుకుంటున్నా. జెడ్పీటీసీగా ఉన్నారు. మాకు సమన్వయకర్తగా అంబటి రాంబాబు గారు, నాయుడు గారు ఉన్నారు. చిన్న ఉదాహరణ, మా మండలంలో బీసీలు ఎక్కువ, బీసీల్లో యాదవులు ఎక్కువ. మండలంలో మాకు కూడా ప్రాధాన్యత ఇవ్వండి. మా యాదవాసులో ఎవరినైనా సరే మండల కన్వీనర్ గాను యూత్ ప్రెసిడెంట్ గాను ఇవ్వమని కోరాము. కానీ అతను ఇష్టం వచ్చినట్టుగా ఒంటెద్దు పోకడ రోజు ఈరోజు ఐదు ఆరు ఏడు తారీఖుల్లో మన మండలంలో పాదయాత్ర జరుగుతూ ఉన్నది. మనిషికి రెండు వందలు ఇచ్చి ఎన్నికలు చెప్పుకుంటూ దాఖలాలు జరుగుతూ ఉన్నాయి. సమన్వయంగా నాలుగున్నర సంవత్సరాల నుండి పనిచేసిన కార్యకర్త ఒక్కరు కూడా అతను వెంటలేరు. ఇది రాష్ట్ర నాయకులు ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. పైపచ్చు మండలంలో నాలుగున్నర సంవత్సరాల నుంచి ఏ నాయకుడైనా గెలవక ముందు డబ్బులు ఖర్చు పెట్టి గెలుస్తారు తప్ప గెలిచాక ఒక రూపాయి పెట్టే నాయకుడు ఎవరు లేరు. ఆ వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే మా మర్రి వెంకటరామరెడ్డి గారేనండి. సభాముఖంగా చెప్పుకుంటున్నా.
దీన్ని ఆలోచించుకొని ఇప్పుడు ఇక్కడ ఒక రెడ్డి సామాజిక వర్గం చేస్తుందని అపోహ లేనిపోయిన అపోహ ప్రచారం చేస్తున్నారు. ఒక రెడ్డి సామాజిక వర్గమే కాదు, అన్ని కులాలకు సంబంధించిన సామాజిక వర్గం మొత్తం ఉన్నారు. ముస్లిమ్స్ ఉన్నారు, ఎస్సీలు ఉన్నారు, బీసీలు ఉన్నారు, అందరూ సోదరులు ఎస్సీలు ఉన్నారు. మాకు ఇక్కడ లోకల్ నాయకత్వం కావాలని, లోకల్ క్యాండిడేట్ ఎన్నుకోవాలని, ఏ క్యాండిడేట్ అయినా పర్వాలేదు. ఇప్పుడున్న సమన్వయకర్త అయితే మనల్ని వేరే కాదు, వాళ్ళు కాదు, మనం మనమే చదువుకునే పరిస్థితి చేస్తారు. ఇది ఆలోచించుకొని పనిచేయాలి.
రాష్ట్రంలో మొట్టమొదటిగా కోడెల శివప్రసాదరావు గారు ఇక్కడ చేస్తున్న అక్రమాలు, అన్యాయాలు ఎంతో దారుణమైనవి. ఇలాంటి అన్యాయాలను ఎండగట్టడంలోనూ కార్యకర్తలను సమన్వయం చేసుకోవడంలోనూ ఇప్పుడు ఉన్నటువంటి మన నాయకుడు, సమన్వయకర్త, రాష్ట్ర అధికార ప్రతినిధి అంబటి రాంబాబు గారు విఫలమయ్యారని మాకు చాలా బాధగా ఉంది. ఈ విషయం చెప్పుకోవాలంటే పార్టీ వాళ్ళం అయి ఉంది, మరొక మాకు సంబంధించిన పార్టీలోనే ఇలాంటి సమావేశం ఏర్పాటు చేసుకోవడం నిజంగా దురదృష్టం. ఆయన విభజించు పాలించు అనే విధంగా సొంత పార్టీలోనే అసమ్మతి తెగలు రేపుతున్నారు. చాలా నచ్చ చెప్పడానికి చాలా ప్రయత్నం చేశాం, కానీ ఉపయోగం లేదు. ఆయన మనస్తత్వంలో మార్పు రాదు, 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 తప్పదు. తప్పకని పరిస్థితుల్లో ఈరోజు మేమందరం కలిసి ఒక్క తాటి మీద నిలబడి ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. మిత్రులారా, మీకు తెలియదు కాదు, మూడు మండలాల జడ్పీటీసీల్ని గెలుచుకున్నాం, మూడు మండలాల ఎంపీటీసీల్ని గెలుచుకున్నాం. ఈ రోజు ఏ ఎంపీటీసీలు ప్రజాప్రతినిధులు మన అందుబాటులో లేరు. మన మన సమన్వయకర్త గారికి ఈ ఇప్పుడున్న ఎంపీటీసీల పేర్లు కూడా సరిగ్గా తెలియదంటే మన దౌర్భాగ్యం ఏంటో అర్థం చేసుకోవాలి. మేడికొండూరు దగ్గర జరిగిన ఘటన ఎంత దౌర్భాగ్యం, గెలుచుకొని దాన్ని నిలబెట్టుకోలేకపోవడం అంటే సిగ్గుగా ఉంది. చాలా బాధాకరమైన విషయం ఏంటంటే ఇప్పటికీ కూడా ఆ ఎంపీటీసీలో ఓదార్పు లేదు. వాళ్ళని ఒక్క మాట మాట్లాడడానికి కూడా ఆయనకి అహంకారం అడ్డు వస్తుంది. అంతటి అహంకారం పనికిరాదు. కార్యకర్తల్ని నీకు ఓట్లేశారు ఇంతకు ముందు, ఓడిపోవడం అనేది నీ తప్పిదం, ఇది ఖచ్చితంగా నీ తప్పిదం. అలాంటి నువ్వు కార్యకర్తల్ని మనోభావాల్ని అర్థం చేసుకోకుండా వాళ్ళని కించపరచడం, చులకనగా మాట్లాడడం ఇది మంచి పద్ధతి కాదు. మా దౌర్భాగ్యం ఇదే. పార్టీలోనే ఒక లీడర్ని మేము ఈరోజు నిందించడం అనేది సరైనది కాదు. కానీ మా జగన్మోహన్ రెడ్డి గారికి తెలియజేయాలి. అలాగే మా యొక్క మనోభావాలను ఆయన అర్థం చేసుకుని ఈ క్యాండిడేట్ ని మార్చి మంచి నాయకుడిని అందిస్తాడని మేము సవినయంగా కోరుకుంటున్నాం.
తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరికి కూడాను, ఇక్కడ విచ్చేసిన వారందరికీ కూడాను, వేదిక మీద ఉన్న ప్రజలకి, ముఖ్యంగా మహిళా తల్లులకు, సోదరి సోదరి మనులకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులందరికీ కూడాను పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటూ చేతులు జోడించి జగన్మోహన్ రెడ్డి గారిని
ఈ పరిస్థితి ఎవరు తెచ్చుకున్నారు అంటే సగం మన కర్మ అనుకోవడం, మిగతా మూడు వందలు సమన్వయకర్త కర్మ అనుకోవడం. మాకు ముప్పై వేల ఓట్లు ఉన్నాయి ఎస్సీకి. అటువంటి మమ్మల్ని కూడా ఒక్కరిని కూడా దరిదాపులు రానివ్వడం లేదు. అసలు ఎస్సీలు అంటే ఆయనకి ఎలర్జీ, అదేంటో నాకు అర్థం కావడం లేదు. పనులు మేం చేయాలి, పెద్దలు నాయకులు చేయాలి. కాబట్టి ఇటువంటి దౌర్భాగ్య స్థితి ఎవరికి రాకూడదు. ఎవరి కులానికి వాళ్ళు ఓట్లేసుకున్నా మా ఎస్సీలు మాత్రం నిలబడ్డ ఒక కేడకే వేస్తారు ఓట్లు. అటువంటి నీళ్ళున్న మా ఎస్సీలు మాత్రం దరిదాపులు కూడా రానివ్వడం లేదు. అది మాకు ఎప్పటి నుంచో మేము మొత్తుకొని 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 చివరికి ఎటువంటి దారి లేక డాక్టర్ గారు చేసే కార్యక్రమాన్ని డాక్టర్ గారు చేస్తున్నారు, వెంకటరామయ్య గారు చేసే కార్యక్రమం వెంకటరామయ్య, ప్రభాకర్ చేసే కార్యక్రమం ప్రభాకర్ చేస్తాడు, మధువన్ చేసే కార్యక్రమం మధువన్ చేస్తున్నాడు, మేము చేసే కార్యక్రమాలు మేము చేస్తున్నాం. అయినా మా మీద ఆయన ఎటువంటి జాలి కానీ, దయ కానీ, గౌరవం కానీ, ప్రేమ కానీ, ఆప్యాయత కానీ ఏమి లేదు. ఒకటే ఒక నీచమైన లక్షణం ఉంది. అదే లక్షణం ఎవరికి అర్థం కాదు. ఇటువంటి క్రియాశీలక కార్యకర్తలు మనం పంపడమే మహా దౌర్భాగ్యం. సత్తెనపల్లిలో ఎవరు గెలుస్తారో రాష్ట్రం అంతా వాళ్ళే గెలుస్తారు. అది ఎక్కడి నుంచి వస్తున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు ఓడిపోయే పరిస్థితిలోకి వచ్చాం. ఒకసారి ఓడాం, మళ్ళీ రెండోసారి ఓడకూడదు. ఎట్టి పరిస్థితుల్లో కూడా అందరూ ఏకరాజుగా నిలబడి సమన్వయకర్తను మార్పించుకొని, కొత్త సమన్వయకర్త రప్పించుకొని, పార్టీని గెలిపించుకొని, do or die చేద్దామా చద్దామా, గెలిపిద్దామా చద్దామా, రెండు ఆలోచనతోనే ఉండండి. ఎటువంటి పరిస్థితుల్లో కూడా మాయమాట నమ్మకాకండి. ఇలా వస్తారు, పిలుస్తారు, ప్రజలు మళ్ళీ నిలబడతారు, మళ్ళీ అవమానం చేస్తారు. ఈ నాయకులంతా ముఖం మీద మాట్లాడేవాళ్ళే. ఇప్పుడు వచ్చిన వాళ్ళే నిజమైన కార్యకర్తలు, ఇప్పుడు వచ్చిన వాళ్ళే జగన్మోహన్ రెడ్డి గారి ప్రేమ వాళ్ళు, ఇప్పుడు వచ్చిన వాళ్ళే రాంబాబుకి దేనికి పనికిరాకుండా పోయే రాంబాబుకి ఎదురీరే వాళ్ళు. మీ అందరికీ నా ధన్యవాదాలు. సభాముఖంగా అందరూ ధన్యవాదాలు తెలుపుతూ జగన్మోహన్ రెడ్డి గారు గెలిపిస్తూ మంచి నాయకుడు మనకు ఇవ్వాలని కోరుకుంటున్నా.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. మేము అక్టోబర్ పదవ తేదీన మేము పదమూడవ తేదీన మేము జగన్మోహన్ రెడ్డి గారిని కలిసినప్పుడు ఆయనకి నేను ఇవాళ మీ ప్రజలందరి సమక్షంలో కూడా చెప్తున్నాను, ఆయనకి నేను నా జెడ్పీటీసీ లీడర్గా ఉన్న దాని మీద మీ కుటుంబానికి అండగా ఉంటాను, మీకు అండగా ఉంటాను, మీ వెంటే నడుస్తాను, నాకు ఎన్ని కష్టాలు వచ్చినా సరే మీ వెంటే ఉంటానని ఆ రోజు నా సమాధానం మాట చెప్పి రావడం జరిగింది. ఈ రోజున కూడాను రేపు జగన్మోహన్ రెడ్డి గారు సత్తెనపల్లి నియోజకవర్గంలో పెట్టిన వ్యక్తి ఎవరికైతే బీఫామ్ నుంచి పంపిస్తారో వాళ్ళని గెలిపించడానికి కూడా మా న్యాయశక్తుల ప్రయత్నిస్తానని నా శక్తివంతం లేకుండా ప్రయత్నం చేస్తాను. ఈ కార్యకర్తల సాక్షిగా వైఎస్ఆర్ అభిమాన సాక్షి కూడాను ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు రామాంజనేయ రెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. అట్లానే సత్తెనపల్లి పట్టణ ఎస్ఎస్ఎల్ మాజీ అధ్యక్షులు చుక్కా మో
ప్రస్తుత మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ అభ్యర్థిగా వ్యవహరిస్తున్నటువంటి మన అంబటి రాంబాబు గారు గ్రామాల్లో ఉన్నటువంటి నాయకులని, కార్యకర్తలని గుర్తించకుండా ఆయన ఇష్టం వచ్చినట్టుగా ఎక్కడో ఒక ఎక్కడో ఎక్కడో ఒక వార్డు మెంబర్గా గెలవనటువంటి నేత అభ్యర్థిని ఒక వ్యక్తిని తీసుకొచ్చి ఈ సత్తెనపల్లి నియోజకవర్గంలో కోడెల కూతురు కొడుకు చలాయించినట్టుగా మనం కూడా ఎలా చలాయించాలి అని చెప్పి నేతలను చేసి ఇప్పటి నుంచే నేతలుగా వ్యవహరిస్తూ కార్యకర్తల మనోభావాల్ని దెబ్బతీస్తున్నందుకు నిరసనగా అలా జరగకుండా ఉండటానికి ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది.
దయచేసి మౌనంగా ఉండండి, మాట్లాడుతున్నారు, దయచేసి మౌనంగా ఉండండి.
ఎవరికి కూడా ఏ నాయకుడికి కూడా నేను జెడ్పీటీసీగా గెలిచాను తప్పనించి నాలుగు సంవత్సరాల ఏడు నెలల పదవి.